హలో ఫ్రెండ్స్, నేను మీ Venkat. Welcome to our channel. Friends, ముందుగా అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఇవాళ వీడియో ఏంటంటే తమ్నైల్లో మీరు చూసినట్టు ఉక్రెయిన్ లేకుండా శాంతి చర్చలు జరపబోతున్నారా? ఈ డీటెయిల్స్ అన్ని వీడియోలు తెలుసుకుందాం. వీడియోలు అయితే స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూడండి. అట్లాగే మీరు కనుక నా ఛానల్ కొత్తగా చూస్తున్నా, ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా దయచేసి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేస్తారని కోరుకుంటూ ఇక వీడియోలోకి వెళ్దాం. ఫ్రెండ్స్, మామూలుగా యుద్ధానికి ముగింపు పలికే దిశగా సౌదీ అరేబియాలో శాంతి చర్చలకైతే ఒక వేదిక అయితే ఏర్పాటు చేయబోతున్నారనే దాని గురించి నిన్నటి వీడియోలో మాట్లాడుకున్నాం. అదే దానికి సంబంధించి ఇక russia మధ్య america russia మధ్య జరగనున్న చర్చల్లో తమ దేశం పాల్గొందని ఉక్రెయిన్ అధ్యక్షుడు zelensky ప్రకటించారు. అంటే నిన్న ఏదైతే మనం చెప్పామో, ఇప్పుడు russia కి ఉక్రెయిన్కు మధ్య జరుగుతున్నటువంటి యుద్ధానికి ఇతను ట్రంప్ ఏ విధంగా అయితే మధ్యన సంధి నెలకొల్పడానికి ప్రయత్నం చేస్తున్నాడో ఆ చర్చల్లో zelensky ఎవరైతే ఈ russia మరియు ఉక్రెయిన్కు మధ్య జరుగుతున్నటువంటి యుద్ధానికి సంబంధించినటువంటి zelensky నేనైతే ఈ చర్చల్లో పాల్గొనబోనని చెప్పేసి ఉక్రెయిన్ అధ్యక్షుడు తెగేసి చెప్పేశాడు. ఎందుకంటే zelensky ఈ మేరకు మీడియా ప్రతినిధులకు ఏమని వెల్లడించాడంటే, ఉక్రెయిన్లో పాల్గొన్న చర్చల్లో వచ్చే ఫలితాలను తాము అంగీకరించబోమని స్పష్టం చేశారు. అంటే మేము లేకుండా ఉక్రెయిన్లో మేము లేకుండా మా మా ప్రమేయం లేకుండా మీరు శాంతి చర్చలు జరిపితే ఏ విధంగా మేము సమ్మతిస్తాము, కాబట్టి మేము సమ్మతించము అని చెప్పేసి తెగే చెప్పాడు. ఇదైతే కరెక్టే. ఎందుకంటే ఏ సమస్య అయినా జరిగినప్పుడు ఇరు వర్గాలు ఉండాలి. అలా లేకుండా కొన్ని కొన్ని దేశాలు పాల్గొని ఇప్పుడు ఎవరైతే మెయిన్ రీజన్ ఉన్నటువంటి ఉక్రెయిన్ ఎవరైతే పాల్గొనకపోతే zelensky లేకపోతే ఇది చర్చ సఫలం అవ్వదు. నాకు తెలిసి ఇది వాళ్ళు పాల్గొనరు. ఇక దానికి సంబంధించి యుక్రెయిన్ గైర్హాజరు వల్ల ఆ చర్చల్లో ఎలాంటి ఫలితాలు ఉండబోవని అన్నారు. ఇక మంగళవారం america russia మధ్య జరిగిన చర్చలకు తమ తమను ఆహ్వానించలేదని zelensky తెలిపారు. ఇక మంగళవారం రోజు అంటే ఈ రోజు జరుగుతున్నటువంటి చర్చల్లో వాళ్ళకైతే ఎటువంటి ఆహ్వానం రాలేదు ఉక్రెయిన్ అధ్యక్షుడు zelensky కి. ఇక ఈ గైర్హాజరు వల్ల ఈ చర్ ఈ చర్చల ఫలితాల్లో ఎటువంటి రిజల్ట్స్ అయితే ఉండబోవని తెగే చెప్పేశాడు. ఇక పర్యటించి బుధవారం సౌదీ అరేబియాలో పర్యటించినట్టు తెలిపిన zelensky america russia మధ్య చర్చలకు తన పర్యటనకు మధ్య సంబంధం లేదన్నారు. వీళ్ళు ఏం చెప్తున్నాడంటే, అయ్యా మేము లేకుండా సౌదీ అరేబియాలో చర్చలు అయితే జరుగుతూ ఉన్నాయి, దానికి సంబంధించినటువంటి ఇంటిమేషన్ కూడా మాకు లేదు, ఇక ఇంటిమేషన్ లేని చర్చల్లో జరిగినటువంటి రిజల్ట్ మేము ఎలా అంగీకరిస్తాము, అయినా కూడా నేను సౌదీ అరేబియాలో పర్యటన అయితే చేస్తా ఉన్నా, కానీ దీనికి ఆ చర్చలకు ఎటువంటి సంబంధం లేదు అని తెగేసి చెప్పేస్తున్నాను. అంటే ఒకవేళ ఏదో చెప్తారు కదా, పిలువని పెళ్ళికి పోవడం ఎందుకని, దగ్గరలోనే అందుబాటులో ఉన్నాడనే ఉద్దేశంతో అక్కడికి వెళ్తున్నాడని అనుకుంటారు, కానీ కాదు, నేను నేను చేసే ఈ యాత్రకి దానికి ఎటువంటి సంబంధం లేదని తెగేసి చెప్పాడు. ఇటీవల సౌదీ అరేబియాలో శాంతి చర్చలు జరిగినట్లు america అధ్యక్షుడు Donald Trump ప్రకటించారు. దీనికోసం ఇప్పటికీ america విదేశాంగ మంత్రి మార్కో రూబియో, పశ్చిమాసియా ప్రతినిధి స్టీవ్ విట్కోఫ్, జాతీయ భద్రతా సలహాదారు మైక్ వాల్డ్ కూడా సౌదీకి ప్రయాణమయ్యారు. ఈ సందర్భంగా రియాద్లోని కొందరు అధికారులు ఈ చర్చలకు వేదిక కావడం సహా మధ్యవర్తిత్వంతోనూ తమ దేశం కీలక పాత్ర పోషించిందన్నారు. ఇక వీళ్ళందరూ వెళ్ళిపోయారు, కానీ మాకైతే ఇంతవరకు ఎటువంటి ఇంటిమేషన్ లేదు, ట్రంప్ మాకైతే చెప్పలేదు అని తెగేసి చెప్పేశాడు zelensky. ఇది ఇక సౌదీకి రష్యాకి సౌదీకి russia అధికారులు ఎందుకు వెళ్తున్నారు అనే దాని గురించి మాట్లాడుకుందాం. saudi వేదికగా మంగళవారం జరుగుతున్న చర్చలో russia అధికారులు america ప్రతినిధులతో భేటీ అవుతారని భేటీ అవుతారని క్రెమ్లిన్ సోమవారం ప్రకటించింది. అంతేకాకుండా america అధ్యక్షుడు Donald Trump, russia అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ భేటీకి ఏర్పాట్లు చేస్తారని తెలిపింది. ఇందుకోసం russia విదేశాంగ మంత్రి సెర్గీ లావ్రోవ్, పుతిన్ విదేశీ వ్యవహారాల సలహాదారు యూరీ మోస్కోవ్ saudi రాజధాని రియాద్ పయనం కానున్నారని వెల్లడించింది. america russia సంబంధాలను పునరుద్ధరించడం, ఉక్రెయిన్తో సెటిల్మెంట్, ఇరు దేశాల అధ్యక్షుల భేటీకి సంబంధించిన అంశాలు చర్చకు వస్తాయని తెలిపారు. ఇక్కడ విషయం ఏంటంటే, ఇక russia వాళ్ళు వాళ్ళకు సంబంధించినటువంటి అధికారులు వాళ్ళంతా వెళ్తున్నారు, బట్ మేమైతే వెళ్ళట్లేదు అని తెగేసి వాళ్ళు చెప్పిన తర్వాత russia వాళ్ళు ఏం చెప్తున్నారు, అక్కడ ఉన్నటువంటి అధికారులు, మా వాళ్ళు, అమెరికాకు సంబంధించినటువంటి మంత్రులు అందరూ కూడా ఏదైతే ఉక్రెయిన్తో సెటిల్మెంట్ కోసం మాత్రమే ఈ విధంగా వెళ్తున్నామని వాళ్ళు చెప్తా ఉన్నారు. కానీ ఇక్కడ నాకు అర్థం కానిది ఏంటంటే, మరి సెటిల్మెంట్ చేయడానికి రస్ ఇప్పుడు zelensky ఉక్రెయిన్కి అమెరికాకి మధ్యన సంబంధం కుదుర్చుకొని మాట్లాడి ట్రంప్ వీళ్ళతో మాట్లాడితే సెట్ అవుద్దేమో అని నా అభిప్రాయం. కానీ మరి ఏం జరుగుతుందో తెలియాలి. అసలు అక్కడ వాళ్ళు వాళ్ళకి ఆహ్వానం లేదంటున్నారు, కానీ ట్రంప్ అయితే తెగి చెప్పేసినాడు. మరి ఏం జరుగుతుందనేది చూడాలి. ఇక దీనికి సంబంధించి ఇంకా డేట్ అయితే ఏమనుకోలేదు, కానీ కలుస్తాం.
అంతకుముందు ఉక్రెయిన్ లేకుండా ఈ చర్చలు చేపడుతున్న చేపడుతున్నారంటూ america మిత్ర దేశాల నుంచి ఇటీవల వెల్లువెత్తిన అసంతృప్తులపై ట్రంప్ స్పందించారు. యుద్ధాన్ని ముగించే ఏ చర్చలోనైనా zelensky భాగస్వామి అవుతారని వివరణించారు. అంతేకాదు అంతేకాకుండా చాలా తొందరలో russia అధినేతతో తాను భేటీ కానున్నట్లు తెలిపారు. ఆయన ఫ్లోరిడాలోని డెనోటా రేస్లో పాల్గొన్న సందర్భంగా ఈ మేరకు వెల్లడించారు. ఖచ్చితమైన సమయం అయితే అనుకోలేదు, కానీ తొందరలోనే జరుగుతుంది. ఇది ఫ్రెండ్స్, కరెక్ట్ టైం అయితే ఏం తెలియదు. మొత్తానికైతే ఉక్రెయిన్ కూడా భాగస్వామి చేసే యుద్ధాన్ని పరిసమాప్తి చేస్తాం తప్ప అట్లా సొంతంగా అంటూ ఏం చేసేది ఏం లేదు. ఒక డేట్ అయితే అనుకోలేదు, కానీ మొత్తానికైతే అదే దిశగా మేము ప్రయత్నాలు చేస్తున్నామని చెప్పేసి ట్రంప్ అయితే తెగేసి ఇంకా చెప్పేసినాడు. ఎందుకంటే నిన్నటి నుంచి మాకు పిలుపు లేదు పిలుపు లేదు అని వీళ్ళు ఉక్రెయిన్ వాళ్ళు చెప్తున్నారు కదా, దానికి కారణం ఏంటి అంటే అసలు ఇంకా చర్చలు అక్కడ ఏం అసలు ఏం మాట్లాడతారో కూడా తెలియదు, అసలు ఏం జరుగుతున్నాయో తెలియదు అన్నట్టుగా వీళ్ళు మాకే ముందే ముందుకు ముందే మాకు పిలుపు రాలేదని అంటున్నారు. కానీ అట్లేం లేదు, ఉక్రెయిన్ను తప్పకుండా భాగస్వామి జెలెన్స్కీని తప్పకుండా భాగస్వామ్యం చేస్తాము. అంతేకాకుండా ఆ యుద్ధం పరిసమాప్తి కావడానికి ముఖ్యంగా ముఖ్యమైనటువంటి ఉక్రెయిన్ను జెలెన్స్కీను భాగస్వామ్యంతోనే ఇది క్లోజ్ అవుతుంది తప్ప సొంతంగా అయితే క్లోజ్ కాదు, వాళ్ళు లేకుండా అంటూ ఏం లేదు అన్నట్టుగా ట్రంప్ అయితే వివరణ ఇచ్చాడు. ఇంకా ఇది ఇది ఫ్రెండ్స్, ఇక అక్కడ జరుగుతున్నటువంటి యుద్ధానికి వాళ్ళు భేటీ కావడానికి సౌదీ అరేబియాకు zelensky వెళ్ళడానికి ఈ ఈ ఎన్ని కారణాలు ఉన్నాయి. అసలు సౌదీ అరేబియా వేదికగా యుద్ధ పరిసమాప్తి కోసం ట్రంప్ ప్రయత్నాలు అయితే చేస్తూ ఉన్నాడు. అట్లాగే zelensky కూడా కొంతవరకు ప్రయత్నం అయితే కలిసిపోవాలనే ఉద్దేశంతోనే ఉన్నారు. కానీ మాకు పిలుపుంటే బాగుంటుందనే ఉద్దేశంతో వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఏదే ఏదేమైనా ఎక్కడైనా గొడవలు అనేవి సహజం. కానీ ఇట్లా పెద్ద పెద్ద మనిషిని కూర్చోబెట్టి పంచాయతీ చేసినట్టే ఇప్పుడు ట్రంప్ కూర్చోబెట్టి పంచాయతీ అయితే చేస్తున్నాడు. నాకు తెలిసి ఇదే అనుకుంటున్నా. ఏది ఏమైనప్పటికీ వీళ్ళంతా కలిసిపోవాలని కోరుకుంటూ ఇంతసేపు ఓపికగా నా వీడియో వినేందుకు ధన్యవాదాలు. జై హింద్.